గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వైరల్ అవుతున్న టాపిక్ hero Vishal గురించి. విశాల్ చాలా రోజుల తర్వాత అందరికీ కనిపించాడు. కానీ గుర్తుపట్టలేని పరిస్థితిలో, అది ముఖ్యంగా నీరసంగా కనిపించడంతో పాటుగా తన చేతులు వణుకుతూ ఉన్న మైక్ని పట్టుకున్నప్పుడు అతన్ని చూస్తే చాలా బాధ అనిపించింది. నిజానికి హీరో విశాల్కి ఏమైంది, అతని ఆరోగ్య పరిస్థితి ఏంటి అంటూ అందరికీ ఆందోళన మొదలైంది. మరి హీరో విశాల్కి నిజంగా అలా ఎందుకు జరిగింది, అసలు ఏం జరిగింది తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సింది. Hero Vishal చెన్నైలో ఉంటున్నప్పటికీ తెలుగు ఆడియన్స్ అతన్ని తెలుగు హీరోగానే భావిస్తారు. ఆంధ్రప్రదేశ్లో విశాల్ కుటుంబ మూలాలు ఉన్నాయి. పందెంకోడి చిత్రం నుంచి ఏపీ, తెలంగాణలో విశాల్ చిత్రాలకు మంచి ఆదరణ ఉంది. కానీ ఇటీవల విశాల్ జోరు తగ్గిందనే చెప్పాలి. కానీ విశాల్ మాత్రం కంటెంట్ ఉన్న చిత్రాలతో అలరిస్తూనే ఉన్నాడు. పందెంకోడి చిత్రం సూపర్ హిట్ అయ్యాక విశాల్ చిత్రాలు తెలుగులో కూడా డబ్ అవుతూ వచ్చాయి. విశాల్ కెరీర్ బిగినింగ్లో వరుసగా విజయాలు అందుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఫ్లాప్లు ఎదురయ్యాయి. దీంతో రొటీన్ చిత్రాలకు స్వస్తి చెప్పిన విశాల్ కంటెంట్ ఉన్న వైవిధ్యమైన చిత్రాలతో తన రూట్ని మార్చేశాడు. యాక్షన్, అభిమన్యుడు, ఎనిమీ లాంటి చిత్రాలు సక్సెస్ అయ్యాయి. ఇటీవల వచ్చిన మార్క్ ఆంటోనీ కూడా సక్సెస్ అయ్యింది. ప్రస్తుతం విశాల్ వయసు 47 ఏళ్లు. ఈ క్రేజీ హీరో ఇంతవరకు పెళ్లి ఊసి ఎత్తినా కూడా ఎన్నోసార్లు కామ్గా ఉండాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. ఇదిలా ఉండగా విశాల్ నటించిన మదగజ రాజా చిత్రం చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తోంది. ఎట్టకేలకు ఈ చిత్రాన్ని సంక్రాంతికి తీసుకువస్తున్నారు. చెన్నైలో జరిగిన ఈ చిత్ర ఈవెంట్కి విశాల్ హాజరయ్యారు. కానీ విశాల్ని చూసిన అందరికీ ఊహించని షాక్ ఎదురయ్యింది. విశాల్ గుర్తుపట్టలేని పరిస్థితిలో మారిపోయాడు. బాగా సన్నగా అయిపోయిన విశాల్ వేదికపై వణుకుతూ కనిపించాడు. ముఖం కూడా మారిపోయింది. దీంతో విశాల్ ఆరోగ్యం పట్ల ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విశాల్కి ఏమైంది, ఎందుకు అలా వణికిపోతున్నారు అంటూ ఆరా తీస్తున్నారు. అయితే అందుతున్న సమాచారం మేరకు విశాల్ హై ఫీవర్తో బాధపడుతున్నారట. ఫీవర్ కారణంగానే విశాల్ సన్నగా మారిపోయినట్టు తెలుస్తోంది. నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ నిజానికి అందరూ అతనికి అసలు వణుకుడు రోగం వచ్చిందా అన్నట్టుగా కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ కేవలం ఫీవర్ కారణంగానే విశాల్ ఇలా మారాడా అనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా విశాల్ త్వరగా కోలుకొని మునుపటిలా యాక్టివ్గా యాక్షన్ కింగ్గా ఉండాలి అని అందరూ కోరుకుంటున్నారు. సుందర్ దర్శకత్వంలో మదగజ రాజా చిత్రం తెరకెక్కింది. మరి ఈ సినిమా కూడా సక్సెస్ అవ్వాలని మనందరం కూడా ఆశిద్దాం. మరి విశాల్ హెల్త్ అప్డేట్స్ పై వస్తున్న ఈ వార్తలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.